నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ మధ్య వేదికల మీద మాటలు వదిలేస్తున్నాడు, అనుచితంగా మాట్లాడుతున్నాడు, మాట్లాడడం కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నాడు అంటూ నెటిజన్లు రాజేంద్ర ప్రసాద్ గారిని ఏకిపారేస్తున్నారు. మొన్న మధ్య రాబిన్హుడ్ సినిమా ప్రమోషన్స్కి వచ్చి అక్కడ క్రికెటర్ని నానా మాటలు అన్నాడు. ఆ తర్వాత సారీ చెప్పాడు. ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా అలీ గారిని కూడా అనకూడని మాటలు, అనరాని మాటలు అన్నాడు. తను కూడా అప్పుడు సారీ చెప్పాడు. మరి ఇప్పుడు ఏకంగా tana మహాసభలో కూడా నోరు జారాడు. మరి అక్కడున్న వ్యక్తి మీ వల్లనే బతుకుతున్నాం సార్ అనడంతో నా వల్ల బతకడం ఏంటి అన్నాడు రాజేంద్ర ప్రసాద్ గారు. మరి మీ సినిమాలు మా కష్టాలు వచ్చినప్పుడు సినిమాలు చూడడం, ఇంటికి పోవాలనిపించినప్పుడు మీ సినిమాలు చూడడం, ఆ మూలంగా మళ్ళీ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నాం సార్ అంటే, నువ్వేంటయ్యా పెద్ద పెద్ద సూట్ కేసులు కేసులతో సతమతమవుతున్న మాజీ ప్రధాని పివి నరసింహారావు గారైన ఆ సినిమాలు చూసి స్వాంతన చెందేవాడు అని అన్నాడట. ఇక నెటిజన్లు ఏకి పారేస్తున్నారు. అంతేకాదు, నేను కెరీర్లో వచ్చిన కొత్తలో సన్నగా, బక్కగా, పీలగా, సత్యసాయిబాబా జుట్టులా దరిద్రంగా ఉండేవాడిని అని జుట్టుతో పోల్చుకొని ఆ మాటలు వదిలేశాడు. సో ఇలాంటి మాటలు అనడంతో నెటిజన్లు మాత్రం రాజేంద్ర ప్రసాద్ గారిని ఏకి పారేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో please do subscribe NamalaMedia. Thank you.